హాయ్ అండి, ఈరోజు నేను కందనకాయలు గుండెకాయలు ఫ్రై చేసి అయితే చూపిస్తున్నానండి. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేయకూడదండి, ఎక్కువ వేస్తే కూర అయితే తీపి వచ్చేస్తుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. నేను ఈ గుండెకాయ ముక్కల్ని ఒకే ఒక్కసారి తిన్నానండి. ప్రెగ్నెన్సీ అప్పుడు తినాలని చెప్పి కైమాతో పాటు గుండెకాయ ముక్క తీసుకొచ్చారండి. అయ్యి బాబోయ్, తింటే నాకైతే ఎక్కలేని వాంతి వచ్చిందండి. అప్పటి నుంచి ఇప్పటికి అసలు నేను అసలు ఒక్కసారి కూడా తినలేదండి. కందనకాయ అయితే అసలు నేను టేస్ట్ చూసిందే లేదండి, నాకు అసలు అది చూస్తేనే నచ్చదు, అందుకని చెప్పి నేను ఎప్పుడూ తిన్నండి. ఇలా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత గుండెకాయ ముక్కలు కందనకాయ ముక్కలు నీట్గా కడిగి ముక్కలు కట్ చేసుకొని వేయించుకోవాలండి. అయితే ఈ కందనకాయలకి అసలు చిరాకు చిరాకుగా ఇది కొవ్వండి, అసలు ఎంత చిరాకుగా ఉంటుందో. అదంతా తీసేసి నీట్గా కడిగి ఇట్లా ముక్కలు కట్ చేసి అయితే ఉంచుకుంటానండి నేను. నాకు అసలు అది చూస్తే చిరాకు వస్తుంది, అందుకని చెప్పి నీట్గా కడుగుతాను. ఇది సిమ్లో పెట్టే వండుకోవాలండి ఈ కూర. మరి హైలో పెడితే ఉడకదేమో నాకు తెలియదు, కానీ సిమ్లో పెట్టే నీరు వస్తుందండి. ఆ నీరంతా ఎగిరే వరకు ఉడకబెట్టుకుంటాను నేనైతే. ఇది కొంచెం ఉడికిన తర్వాత దీనిలో ఉప్పు కారం పసుపు వేసి నిదానంగా అయితే ఉడికించుకుంటానండి మూత పెట్టి. ఇది కొంచెం వేగిన తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకు కొత్తిమీర అట్లా వేస్తానండి. కరివేపాకు నాన్ వెజ్ వాటిలో దేనిలో వేసినా సరే స్మెల్ బాగా వస్తుందండి, అందుకని చెప్పి నేను వేస్తూ ఉంటాను. ఇది నూనె పైకి తేలే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇది బాగా వేగిన తర్వాత దీనిలో మసాలా పొడి అది కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో మా వారు మా అమ్మాయి అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈ గుండెకాయ ముక్కలు కందనకాయ ముక్కలు ఈ కూర అయితే. మా అమ్మాయి అయితే గుండెకాయలు తింటుందండి ఇష్టంగా, మా వారైతే కందనకాయలు తింటారు. వాళ్ళ కోసం చేస్తానండి నేనైతే ఈ కూర తిన్ను. నేను ఇది వండిన రోజైతే కంపల్సరీ వేరే కూర అయితే చేసుకుంటానండి. తర్వాత దీనిలో మసాలా పొడి కూడా నేను ఇంట్లో చేసిన మసాలా పొడి కూడా వేసుకొని ఇలా నూనె పైకి తేలే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. కూర అయితే ఇలా రెడీ అయిపోయినట్టే, ఇంకా ఎక్కువసేపు వేగన అవసరం లేదండి. గుజ్జు కావాలనుకునే వాళ్ళు కొంచెం ఉంచుకోవచ్చు.